మార్కెట్లో ఇప్పుడంతా కొత్త దందా నడుస్తుంది. ఫోన్ ఎత్తగానే మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు కదా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇట్లాంటి వాట్సాప్ గ్రూప్స్ నుంచి కానీ ఎక్కడైనా స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ మీకు చాలా ఎక్కువ లాభాలు వస్తున్నాయి అంటే అస్సలు నమ్మకండి అని ఎందుకు చెప్తున్నారో ఒక్క నిమిషం ఆలోచించండి. ఏంటబ్బా ఫోన్ ఎత్తగానే అస్తమానం ఇదే వస్తుంది కాకుండా ఎందుకు ఆ విధమైన అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు అంటే, స్టాటిస్టిక్స్ లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం ఏం జరుగుతుంది అంటే, చాలామంది చదువుకున్న వాళ్ళే, హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్సే వాళ్ళు, పెద్ద పెద్ద డాక్టర్స్, ఎంప్లాయీస్ అందరూ మోసపోతున్నారన్నమాట. ఏంటి అంటే ఇవాళ రేపు సోషల్ మీడియాతో జనానికి ఒక విడతీయలేని సంబంధం ఏర్పడిపోయింది. మార్నింగే లెగిసి మనకు పక్కనే ఉన్న హస్బెండ్, వైఫ్, పిల్లల మొహం చూస్తామో లేదో చేతుల్ని చూసుకునే అలవాటు ఉండేది ఇంతకుముందు. అంటే ఏంటి, అందరూ కూడా లక్ష్మి, సరస్వతి, పార్వతి అందరూ ఈ చేతిలోనే కొలువై ఉన్నారు అని చెప్పి ఆ చేతుల్ని ముద్దాడి భూమి తల్లికి దండం పెట్టుకుంటూ లెగిసే సంస్కృతి పోయింది ఇవాళ రేపు. మార్నింగ్ లెగ్గానే నా మొబైల్ ఎక్కడుందా, ఇన్స్టాగ్రాము, వాట్సాప్, ఫేస్బుక్, నా ఫ్రెండ్స్ ఎవరెవరు గుడ్ మార్నింగ్లు పెట్టారు, ఏం మెసేజ్లు వచ్చాయి, ఇవి చూసుకుని వీటికి రిప్లైలు పెట్టుకుని మరీ వాష్రూమ్కి తర్వాతే ఏ కార్యక్రమం అయినా స్టార్ట్ చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. చిన్న లేదు పెద్ద లేదు, ఈరోజు ఏజ్డ్ పీపుల్ లేదు, మిడిల్ ఏజ్, టీనేజ్ అనే సంబంధమే లేకుండా సోషల్ మీడియా అకౌంట్స్ ఎవ్వరికి వాళ్ళకి చాలామందికి ఉండనే ఉన్నాయి. అందరూ కూడా అదొక టైప్ ఆఫ్ ట్రాన్స్లో ఉండిపోతున్నారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. కొంతమంది బిజినెస్ పర్పస్ వాడుకుంటున్నారు, కొంతమంది పర్సనల్ ఫొటోస్ షేర్ చేయడం, అట్లాంటివి ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. అంటే సోషల్ ప్లాట్ఫామ్ని ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు వాడుతున్నారు. ఇదే అదునుగా తీసుకుని కొంతమంది నేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ని, మీడియాస్ని ఎలా యూజ్ చేస్తున్నారు అంటే సైబర్ క్రైమ్కి మలిచేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేస్తారు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నా. చాలా రిస్క్ చేసి చేస్తున్నాను. మాకు ఈ నెంబర్ నుంచి రిపీటెడ్గా స్టాక్స్లో మీరు ఇన్వెస్టెడ్గా ఉన్నారా, మీకు గైడ్ లైన్స్ ఇస్తాము, మినిమం 10% గ్యారంటీ అంటూ మాకు మెసేజెస్ రావడంతో ఈ నెంబర్తో చాటింగ్ స్టార్ట్ చేశారు ఈయన. హాయ్ హరీష్ సింగ్ అని చెప్పి ఆయన అతన్ని పరిచయం చేసుకున్నాడు. నేను ఇంట్రెస్టెడ్గా ఉన్నానని మా వారు మెసేజ్ పెట్టడంతో, ఓ నిజంగానా, మీకు ఎట్లాంటివి కావాలి, లాంగ్ టర్మా షార్ట్ టర్మా అని చెప్పి స్టార్ట్ చేశారు trading. Can you help me, మీరు ఎక్కడుంటారు ముంబైలో అని చెప్పి మా ఆయన కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తే, ఇదిగోండి చూడండి నేను చెంబూర్లో ఉన్నాను అని ఆ పర్సన్ చెప్పాడు. చెప్పిన తర్వాత అవునా, నేను కూడా చెంబూర్కి నియర్లోనే ఉంటాను, అయితే ముంబైలో నేను కూడా ఉంటున్నాను, అయితే నేను మిమ్మల్ని సో మా వారు నేను మిమ్మల్ని కాఫీ షాప్లో మీట్ అవుదాం అనుకుంటున్నాను, కొంచెం డిస్కస్ చేయాలి అని చెప్పి టాపిక్ స్టార్ట్ చేస్తే, తను చాలా తెలివిగా నేను నా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీసర్తో బిజినెస్ ట్రిప్కి వెళ్తున్నాను, కొన్ని బుక్స్ షార్ట్ అవుట్ చేసే విషయం అని చెప్పి చెప్పి చాలా తెలివిగా తప్పించుకున్నాడు. ఇంతకీ మీ జాబ్ ఏంటి అని చెప్పి తను అడిగితే మా వారు సాఫ్ట్వేర్ అని చెప్పి చెప్పారు. ఇక్కడ తర్వాత చూడండి, ఓకే నేను తర్వాత కలుస్తాను డిస్కస్ చేస్తాను అని చెప్తే, ఇంటరాక్షన్ డెఫినెట్గా కావాలి అని చెప్పి. నేను చాలా బిజీగా ఉంటున్నాను అని చెప్పాను కదా, కావాలి అంటే ఈరోజు మార్కెట్ ఎట్లా ఉంది, దాని రేట్ ఏంటి, ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, అట్లాంటివి అయితే నేను డిస్కస్ చేయడానికి రెడీగా ఉంటాను అని. బట్ మొబైల్ మాత్రమే ఎందుకు, పర్సనల్గా కలుద్దాం సార్ ఒకసారి, నాకు క్లారిటీ వస్తుంది అని చెప్పి ఈయన కాన్వర్జేషన్ స్టార్ట్ చేసిన తర్వాత తను చాలా సీరియస్ అయ్యాడనమాట. ఏంటి, నియర్లీ గ్రూప్లో చాలామంది ఉంటారు, ఒక్కొక్కరిని నేను ఈ విధంగా ఎట్లా కలుసుకుంటూ వెళ్ళిపోతాను, నాకు చాలా ఇంటర్నేషనల్, నేను నార్మల్ పర్సన్ని కాదు, చాలా బిల్డప్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. వాంట్స్ ఇంకా ఆయనకి చాలా విసుగొచ్చేసి నువ్వు ఫ్రాడ్ ఫ్రాడ్ అని చెప్పి మెసేజెస్ పెట్టాడు. అప్పటి నుంచి ఆ నెంబర్ నుంచి ఎట్లాంటి నెంబర్ మెసేజెస్ లాంటివి లేవన్నమాట. ఇక్కడ జరిగింది ఏంటి అంటే, ఓన్లీ వాళ్ళంట వాట్సాప్ చాటింగ్కి మాత్రమే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారంట, పర్సనల్గా ఎవరిని కలవడానికి ఇంట్రెస్ట్ చూపించారంట. హస్బెండ్ ఆ వాట్సాప్లో కనిపిస్తున్నటువంటి నెంబర్కి పైన డిస్ప్లేలో కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే అన్రీచబుల్ అని వస్తుంది. ఇట్లాంటి ఫోన్ నెంబర్స్ ఏవి వర్క్ అవ్వవు, వాళ్ళు ఓన్లీ వాట్సాప్ చాటింగే కాంటాక్ట్ చేస్తారు. ఇమ్మీడియట్గా మనకి గ్రూప్ లింక్ ఇస్తారంటే చూపిస్తాను ఇంకొక లింక్, అంటే గ్రూప్ ఎలా స్టార్ట్ చేశారు అనేది, వాళ్ళ లింక్ ఎట్లా ప్రొవైడ్ చేశారు అని. ఆ గ్రూప్లో ఏం జరుగుతుందంటే, పొరపాటున కానీ వాళ్ళు ఇచ్చిన లింక్ మీరు కనుక క్లిక్ చేస్తే ఇమ్మీడియట్గా మీరు ఆ గ్రూప్లో యాడ్ అయిపోతారు. అందరూ కూడా ఏదేదో హడావిడిగా మాట్లాడేసుకుంటూ ఉంటారు, స్క్రీన్ షాట్స్ పంపిస్తూ ఉంటారు. నేను ఇవాళ ఇంత వేసాను, నాకు ఇంత ప్రాఫిట్ వచ్చింది, నేను లాస్ట్ 6 మంత్స్గా చేస్తున్నాను, ఈ సార్ భలే గైడెన్స్ ఇస్తారు, నిజంగా ఈయన చాలా సూపర్ అన్నట్టుగా మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా అందరు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా అని చెప్పి ఎక్కడో ఆశ పుట్టి, ఆ ఆశ ఏంటంటే మనిషిలో అదే వాళ్ళకి ఆయుధం అయిపోతుంది. ఆ ఆశనే వాళ్ళు ఆయుధంగా మార్చేసుకుంటారు. మనం ఏంటంటే పిల్లలకి దేనికో పనికొస్తుంది కదా అని చెప్పి ఆశపడి ఇన్వెస్ట్ చేయడానికి రెడీ అవుతాం. ఫస్ట్ చాలా తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు కూడా ఎంతో కొంత తక్కువ అమౌంట్ 2000 5000 పెడదామన్నట్టు స్టార్ట్ చేస్తారు. గ్రూప్లో ఎవరో అంటారు, ఏ who is this, ఇంత తక్కువ పెట్టాడు అన్నట్టు. వాళ్ళంతా చాలా పెద్ద పెద్ద, నేను క్రోర్స్లో పెట్టా, 5 క్రోర్స్ వేసా ట్రాన్సాక్షన్స్, అసలు అంతంత ట్రాన్సాక్షన్స్ అంత అమౌంట్ ఎవరి దగ్గర ఉంటాయండి అలానే మాట్లాడతారు. ఎందుకంటే ఆ గ్రూప్లో ఉన్నదంతా ఫ్రాడ్ మెంబర్సే, అవి కూడా ఫేక్ అకౌంట్స్, ఫేక్ డీపీలు అన్నీ అట్లా క్రియేట్ చేసి పెట్టుకుంటారు. మీరు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు కదా ట్రేడింగ్, ఫస్ట్ డే మీకు నిజంగా 5000 పెడితే 15,000 వచ్చినట్టు చూపిస్తారు. మీరు వెంటనే తీసేయడానికి ట్రై చేస్తారనమాట. తీస్తే కొంత అమౌంట్ మీకు రిటర్న్ వేస్తారు. ఏవో పాలసీ ఇష్యూస్ ఇప్పుడు కుదరదు, తర్వాత కావాలంటే మీకు లంసమ్గా డ్రా చేసుకోండి అని చెప్తారు. తర్వాత మళ్ళీ మీరు ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. చేయంగానే ఏం జరుగుతుంది అంటే నెక్స్ట్ డే కూడా మీకు ప్రాఫిట్ వస్తుంది. మీరు ఇంకా వాళ్ళతో కనెక్ట్ అయిపోతారు, మిమ్మల్ని అదొక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారు. ఇందులో ఉన్నటువంటి గ్రూప్ మెంబర్స్ 150 మెంబర్స్ దాకా ఉంటారు కదా, అందులో కొంతమంది మహానుభావులు ఏదో మీ మీద పర్సనల్గా మీకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ లాగా లేకపోతే బాగా తెలిసిన పర్సన్స్ లాగా అడ్వైజ్లు ఇచ్చి ఉద్ధరించేద్దామన్నట్టు గ్రూప్లోంచి బయటకు వచ్చి పర్సనల్గా చాటింగ్ మొదలు పెడతారు వాట్సాప్లో.
చాట్ చేసి ఎక్కువ అమౌంట్ పెట్టు బ్రో, నీకు తెలీదు, నువ్వు చాలా ఎక్కువగా ఎర్న్ చేయడానికి ఇదే షార్ట్ కట్, ఇంతకు మించి మిమ్మల్ని ఉద్ధరింస్తాడు ఏదో పెద్ద బాబాజీ అన్నమాట ఆ గ్రూప్ క్రియేటరు, మనకి మాస్టర్ అడ్వైజ్ ఇస్తారు అన్నట్టు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మీరు ఆ ట్రాన్స్లో పడిపోతారు. వాళ్ళు చూపించేవన్నీ కూడా ఫేక్ స్టాక్ మార్కెట్స్ అనమాట. వాళ్ళు ఒక డిఫరెంట్ సాఫ్ట్వేర్ క్రియేట్ చేసి ఒక పర్టికులర్ టైంకి మాత్రమే ఇది యాక్టివేట్ అవుతుందని చెప్తారు. మీరేంటి అంటే ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి చాలా అలర్ట్ అయిపోయి మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పట్టించుకోరు. డబ్బు మాయ కదా, మాయలో ముంచేస్తుంది. వెళ్ళిపోయి రెడీ అయిపోయి కూర్చుని చాటింగ్, అదేంటి నేను ట్రేడింగ్ చేస్తున్నాను, బోల్డ్ లాభాలు వస్తున్నాయని ఎవరితో కూడా చెప్పరు. ఇది చాలా సీక్రెట్గా పెట్టుకుంటారు, ఎందుకంటే మళ్ళీ పక్కన వాళ్ళు సంపాదించేస్తే మనకి ఇష్టం ఉండదు కదా. సో అట్లా మీరేళ్ళ మాయలో పడిపోతారనమాట. పడిపోయిన తర్వాత అలా అలా కంటిన్యూ చేసి మేము అవి షేర్స్ కొంటున్నాము, లాట్స్లో వస్తున్నాయి, ఇది షార్ట్ కట్, అది ఇది అని చెప్పి మీ చేత మీకు అది లాటరీలో తగిలింది. ఆల్రెడీ మీరు ఎంతైతే ఆ రోజు ఎర్న్ చేశారో దానికి 3 times 4 times ఎక్కువగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ రోజు 60,000 ఎర్న్ చేశారు, కానీ మీకు తగిలిన షేర్స్ కాస్ట్ 3 lakhs అని అంటారు. అప్పుడు మీరు డబ్బులు గోల్డ్ లోన్లు పెట్టి, ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తెచ్చి, లేకపోతే ఎవరెవరో ఎఫ్డీలు కదిపేసి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెడతారనమాట. ఇక్కడ స్టార్ట్ అవుతుంది అసలు సినిమా. ఆ గ్రూప్లోంచి కొంతమంది మీతో పర్సనల్గా చాట్ చేస్తున్నారే, వాళ్ళు వచ్చి అడ్వైజులు ఇస్తారు, ఎక్కువ అమౌంట్ పెట్టు బ్రో, రిటర్న్స్ చాలా బాగుంటాయి, మేము లాస్ట్ 3 years నుంచి చేస్తున్నాం, అట్లా చేస్తున్నామంటే మీరు నిజంగా ఆ మత్తులో పడిపోతారు. సో మీరు ఎంత బిజీగా ఉంచుతారంటే మార్నింగ్ ఓ ట్రేడ్ జరుగుతుంది, మధ్యాహ్నము ఈవినింగ్ ఓ ట్రేడ్ జరిగిద్ది, మూడు మూడు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్, 3 డిఫరెంట్ అమౌంట్స్. ఇలా మీరు మనీ అందులో తేవాలా ఇక్కడ తేవాలా అని తర్జన భర్జన అవుతున్న టైంలోనే మొత్తానికి ట్రేడింగ్ చేస్తారు. నెక్స్ట్ డే అబ్బా ఇంత సంపాదించాను కదా తీసుకుందాం అనే టైంకి మళ్ళీ మీకు ఇంకోటి ఏదో తగిలింది సార్, అంతకు మించి మీ స్థాయికి మించి అనమాట, 3 రెట్లు 5 రెట్లు. మీరు కనుక కట్టలేదనుకో మీ అమౌంట్ అంతా అట్లా బ్లాక్ అయిపోద్ది. సెబా రూల్స్ ప్రకారం ఒక 3 months అంటే 90 days అలా హోల్డ్లో ఉంటాయి అని చెప్తారు. అసలు ఆ రూల్స్ ఏంటో ఏవో తెలియకుండానే మనం గ్రూప్లో జాయిన్ అయిపోతాం కదా, ఇదంతా ఫ్రాడ్. ఆ 3 నెలల తర్వాత ఆ గ్రూప్ వర్క్ చేయదు, అవన్నీ మాయమైపోతాయి, మీ డబ్బులు పోతాయి. సరే ఇంకా వస్తాయని ఆశతో నువ్వు మళ్ళీ మళ్ళీ పెడతానే ఉంటావు. వాళ్ళు ఇచ్చేవన్నీ కూడా ఫ్రాడ్ అకౌంట్లే. ఏదో వెజిటేబుల్ షాప్ అంటాడు, ఫిషెస్ షాపు, సిమెంట్ షాపు. అసలు నువ్వు ట్రేడింగ్ చేస్తూ ఉంటే వాళ్ళ అకౌంట్లోకి ఎందుకు డబ్బులు వేయాలి? నిజంగా వాళ్ళు చేసే చీటింగ్ ఇట్లానే ఉంటుంది. స్టాక్ మార్కెట్ వాళ్ళు చూపించేది కూడా అంతా ఫ్రాడ్. నువ్వు నిజంగా స్టాక్స్లో పెట్టవు, అక్కడ డైరెక్ట్ డబ్బులు వాళ్ళ ఒకళ్ళ అకౌంట్కి వెళ్తాయి, వాళ్ళతో వీళ్ళు టైఅప్ అవుతారు. మీరు నిజంగా ఒక అకౌంట్కి డబ్బులు వేస్తున్నారు కదా, ఆ అకౌంట్ హోల్డర్కి కూడా ఏమీ తెలియదు. జస్ట్ ఏం చెప్తారంటే కాల్ చేసి ఇన్ఫర్మేషను, నీ అకౌంట్కి డబ్బులు పడతాయి, పలానా అకౌంట్కి వెయ్యి, నువ్వెంత ఉంచుకో అమౌంట్ అనగానే, ఊరికే డబ్బులు వస్తున్నాయి కదా, వెయ్యడమే కదా, చేయి మారడమే కదా, ఆ 1 lakh కదా, నాకు చక్కగా ఏమీ పని చేయకుండా 20,000 వస్తున్నాయి, 1 lakh వస్తున్నాయి అని వాళ్ళు ఆశపడి వాళ్ళు వేరే అకౌంట్కి వేస్తారు, వాళ్ళు అలా వేరే అకౌంట్కి వేస్తారు. నియర్లీ ఇది ఒక పెద్ద చైన్ అనమాట. అవి 15 చేతులు మారతాయా, 20 చేతులు, అంటే చేతులు కాదు ఇక్కడ అకౌంట్స్ మారతాయా, ఎన్ని బ్యాంక్స్ మారతాయి అనేది తెలీదు. ఫైనల్గా వేరే వాడు ఎవరో విత్డ్రా చేసుకుంటాడు. అక్కడి నుంచి ఇది ఒక పెద్ద మాఫియా అన్నమాట.
మీకు వింటుంటే ఆశ్చర్యం కల్పించవచ్చు, కానీ ఇదే వాస్తవంగా జరిగేది. నిజంగా నిలువునా ముంచేస్తారు. నీ ఆశని ట్రేడింగ్లో పెట్టొచ్చు అనేదాన్ని ఆయుధంగా చేసుకుంటారు. మనమందరూ ఇప్పుడు యూట్యూబ్ ఆన్ చేయగానే అందులో పెట్టండి, మ్యూచువల్ ఫండ్స్ ఇందులో పెట్టండి అంటే ఇవి నిజమేమో అనుకుని ఇలాంటి గ్రూప్స్లో మాత్రం ఇన్వెస్ట్ చేయొద్దు దయచేసి. ఒక్కసారి ఆలోచించండి. మీ కుటుంబాలు అందరూ రోడ్డున పడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. సూసైడ్ అంటే చెప్పకూడదు, మానసికమైన క్షోభ చాలా అనుభవించి మీరు ఇంకేవేవో బలవన్మరణాలు జరుగుతాయి. ఇదిగో ఇది ఇంకో గ్రూప్. ఈ నెంబర్ కూడా ఏమీ పనిచేయదు. ఈ దొరగారు అయితే కింద ఇమ్మీడియట్గా లింక్ ఇచ్చేసాడు. ఇదిగోండి ఇలా ఇలా అయ్యింది, ఇలా ఇలా పెట్టారు, ఇంత ప్రాఫిట్స్ వచ్చేసాయి, ఇంత పర్సంటేజు, మీరు ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోండి అని చెప్పి లింక్ ఇచ్చేసారు కింద. అందులో జాయిన్ అయిపోతే మన పరి గోవిందా అనమాట. గోవిందా గోవిందా. దేవుడి పేరు ఎందుకులేండి ఇలాంటి పాప పనులు చేసే వాళ్ళకి చెప్పుకోవడానికి. వీళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్ అనమాట. ఎంత అంటే మనిషి సైకాలజీ, వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ ఉంటుంది ఎంత అఫీషియల్గా ఉంటుందో బాబోయ్. అసలు వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా పండితుడేమో, అంటే ట్రేడ్ మార్కెట్ అంతా వీడి ఫింగర్ టిప్స్ మీద ఉందేమో అనిపిస్తూ ఉంటుంది. అంటే మాట్లాడడం అంటే మనతో ఎప్పుడు పర్సనల్గా మాట్లాడరండోయ్, త్రూ వాట్సాప్ చాటింగ్ ఓన్లీ అన్నమాట. మా మిగతా గ్రూప్లోంచి బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు కూడా అంతా అరేంజ్డే. గ్రూప్లో 150 మెంబర్స్ ఉంటే నిజంగా అందులో ఒకళ్ళో ఇద్దరు బకరాలు ఉంటారు, మిగతా వాళ్ళంతా అరేంజ్డ్ పార్టీసే. అరేంజ్డ్ పార్టీస్ అంటే ఏం కాదు, కొన్ని ల్యాప్టాప్స్ పెట్టుకుని వాళ్ళే ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. డీపీలు మార్చి ఎక్కువ మోడర్న్గా ఉన్న అమ్మాయిలు ఫొటోస్ పెడతారు, మార్ఫింగ్ చేసి అట్రాక్ట్ అవ్వడం కోసం అనమాట. ఇవన్నీ ఈ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్లో ఒక స్కిల్స్ అనమాట. జనాలు ఇలా తయారైపోయారు. చదువుకోండ్రా అని పంపిస్తారు, చదువుకుంటారు, మామూలు వాళ్ళకన్నా చాలా ఎక్కువగా చదువుకుంటారు ఈ హ్యాకర్స్ వీళ్ళంతా. కానీ పనికొచ్చే వాటి కోసం వాడరన్నమాట. ఇలా జనాల దగ్గర ఊరికే డబ్బులు ఎత్తుకుపోవడానికి కష్టపడతాయి వస్తున్నాయి అయ్యా. రూపాయి రూపాయి దాచుకునే వాళ్ళ దగ్గర ఒక చిన్న అత్యాశ, దురాశ ఎక్కడో పుడుతుంది. దానినే వీళ్ళు ఆయుధంగా మలిచేసుకుని ప్లాట్ఫామ్ సోషల్ మీడియాని బాగా వాడేసుకుంటున్నారనమాట. వీళ్ళ వాడకానికి హద్దు అదుపులు లేవు. పోలీసులు ట్రాక్ చేసే లోపే పారిపోతారు, ఎందుకంటే వీళ్ళ ఐపీ అడ్రస్లు అన్నీ ఫేక్ ఫేక్, ఎక్కడ ఏది నిజం ఉండదు. ఇదే వీళ్ళ దందా. ఈ దందా స్ట్రాటజీ ఎంత మామూలుగా లేదు. ఎంతోమంది ఎంతోమంది మామూలుగా మోసపోవట్లేదు. ఇదో రకం అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఈ దరిద్రానికి తోడు. ఆ బెట్టింగ్ యాప్స్ అయితే ఇంకా ఫ్రాడ్. దాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు ఇంకా మహానుభావులు. మనకి రకరకాల జాతిలోళ్ళు ఉంటారు. ఏంటో అసలు ఈ జాతిని ఏమనాలో నాకు అర్థం కాదు. ఎలా అన్నం సహిస్తుందో వీళ్ళకి, అసలు ఎలా మోసం చేయబుద్ధేస్తుందో ఏంటో. రకరకాలుగా అవతారాలు ఎత్తినట్టు అవతార పురుషులు అనమాట హ్యాకర్స్. నీకు అంత స్కిల్ఫుల్ నాలెడ్జ్ ఉంటే జాబ్ చేసుకో, ఒళ్ళొంచి కష్టపడు, సంపాదించుకో, దేశానికి ఉపయోగపడే పని ఏదన్నా చెయ్యి, ఇంకేదైనా మంచి పనులు చేసుకోవచ్చు. కానీ వీళ్ళు అలా చెయ్యరు కదా. జనాల్ని మోసం చేయడమే పని, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దందుకోవడమే పని, ఇదే పనిగా పెట్టుకుంటారు. మార్నింగ్ మీకు అందులో ఇంట్రెస్ట్ ఉందా, ఇందులో ఇంట్రెస్ట్ ఉందా, అయితే కాంటాక్ట్ చేయండి, గ్రూప్లో జాయిన్ అయిపోండి, లింక్ క్లిక్ చేయండి. ఇది పరిస్థితి.